భువనస్య యస్పతిః బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః. విశ్వే దేవానో అద్య స్వస్తయే పశ్యేశానः. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. సిద్ధ్యర్థం యజమానస్య సర్వకార్య ఆనుకూల్యతా సిద్ధ్యర్థం సర్వత్ర దిగ్విజయ ప్రాప్త్యర్థం యజమానస్య జాతకే జన్మ నక్షత్రే నామ నక్షత్రే జన్మరాశి నామ రాశి జన్మ లగ్న నామ లగ్నవశ అంకగ్రహ విశ్వే ఓం సుఖీ భవ సుఖీ సుజయన్మాన్ సుజయపావకాः. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. విద్యాయై నమః. సర్వభూతహితప్రదాయై నమః. శ్రద్ధాయై నమః. విభూత్యై నమః. సురభ్యై నమః. పరమాత్మిక హిరణ్మయే నమః. లక్ష్మీ నమః. నిత్యపుష్టాయై నమః. భావర్యై నమః. ఆదిత్యై నమః. దిత్యై నమః. దీప్తాయై నమః. వసుధాయై నమః. వసుధారిణ్యై నమః. సుమనాయై నమః. కాంతాయై నమః. కామాయై నమః. క్షీరోదసంభవాయై నమః. అనుగ్రహదాయై నమః. బుద్ధయే నమః. అనఘాయ నమః. హరివల్లభాయై నమః. అశోకాయ నవదుర్గాయ మహాకాళ్యే ద్వారలక్ష్మీదేవతాయై నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతానీం సమర్పయామి. యా ఫలినీర్యా అఫల అపుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూత స్థానో ముంచత్వగుంహసః. సమ్రాజించ విరాజించాభిశ్రేర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయా ఆసగుం సృజామసి. ద్వారలక్ష్మీదేవతాయై నమః. ఆనందమంగళకర్పూర నీరాజనంద విష్ణుస్వాం రక్షరయక్తమూర్తరపూర్వకం శక్తిర్దక్షిణమపరం కరోతి చేత్ నందగోపస్థ నందగోపస్థాత్వాశ్రీ అంతరే సుతరే స్వాహ. నో విఘ్నాదీశ ప్రసాదాత్ ఇంద్రో భయాత్ ఖాద్యమో వరుణో విక్రమాత్ కుబేరో రక్షయాత్రి.
గోవింద రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ. పూర్వం నిమ్మకాయ ఆ రూమ్ రోడ్ల 4 3 4 హాల్
నీళ్ళు కింద వదిలేసి అక్కడ వదిలేసి
ధ్రువాః పర్వతాయ ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. నిమ్మకాయలు 4 మూలలు పెట్టండి. నిమ్మకాయలు పెట్టేసేసి 4 మూలలు పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి అక్కడ పెట్టు చిప్పాటు పెట్టేసి కర్పూరం పెట్టి భోక్త యజ్ఞస్త్వమేవ సువర్ణో విష్ణుర్వరాహో వ్రజనీరహశ్చ భూతం భవిష్యత్కృత విక్రయశ్చ జగదుల్పేన గర్భః. ఉద్దీప్య స్వజాతవేదో నిర్రుతిం మమ వసూకుశ్చ గచ్చం త్వాగ్నజా హరేః. ఆసనమంత్రస్య పృథివ్యాః మేరపృష్ఠ ఋషిః.
మీ ముందు వేసుకొని వెనక్కి వదిలేసి
అమ్మనంతాసనాయ నమః. యం యోగాసనాయ నమః. విం విమలాసనారం కూర్మాసనాయ నమః. హస్తౌ ప్రక్షాళ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవ. ఓం భూహం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవిదుర్వరేణ్యం.
అందులో నీళ్ళు ఏమన్నా.
శోభనే పదే ముహూర్తే మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే సేనం సకల ప్రౌఢసైన్యాదినాదం ముద్రాచక్రే గరదయుగే శంకరండోధానం మేఘశ్యామం సుమణమూఢం వీరవస్త్రం సుమహంగం జాయేద్దేవం వేదనజం సూత్రపత్యాసమేతం. ఓం గణానాం త్వాం గణపతిం భవామహే కవిం కవీనాం వస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదిభిస్సేదసాదనం. ఓం విశ్వక్సేన రాజం చ విరాజం చాభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయా మాసకం సృజామసి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందమంగళకర్పూర నీరాజనం దర్శయామి. నమస్కరోమి. పుష్పిణీః బృహస్పతి ప్రసూతా.
ఏం రావట్లేదు.
రెండు గ్లాసులు తానో ముంచత్వగుంభసః.
ఏంది ఆ సౌండ్?
ఫలఫలోపహారం ఓం ప్రాణాయ స్వం వ్యానాయ స్వ చాభిశ్రేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయా మాసకం సృజామసి. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థి నీరాజనం దర్శయామి. నమస్కరోమి రమారమణ గోవింద గోవింద.
ఒకసారి చూపించేసి
కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పదే. పాపోహం పాపకర్మాత్మా పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవా భక్తం తే భక్తవత్సల.
శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన
నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష.
అంటారా
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం ధ్రువేణ హవిషాభిషు
బాబు? రండమ్మా, మీరు కూడా రండి. మీరు అక్కడ
దైవతన్నః వృషభాద్రీశ్వరజేవ దైవతన్నః ఫణిశైలాధిపజేవ దైవతన్నః భగవాన్ వెంకటజేవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమంతరన్నః శ్రీ శ్రీనివాస పరమాంగతిర్నః శ్రీ శ్రీనివాస పరమాంగతిర్నః.
పైకి పైకి రండి, ఆయన కూడా రాని అందరూ అందరూ రండి, మీరు కూడా రండి.
శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్య మావీతాత్ శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం బహుకీర్తిలే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ. యజమానస్య సహ కుటుంబస్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. యజమానస్య సర్వకార్య ఆనుకూల్యతా సిద్ధిరస్తు. రాజ్యాధికార యోగ్యతా ప్రసాద సిద్ధిరస్తు. సకల మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వకార్య సర్వత్ర దిగ్విజయ ప్రాప్తిరస్తు. కార్యాలయేషు సమస్త కార్య నిర్విఘ్నతా
అలాగే కాదు, కంగ్రాచులేషన్స్ చెప్పినప్పుడు ఉద్దేశము నిర్దేశం చెప్పాలి కదమ్మా. చెప్పకుండా కంగ్రాచులేషన్స్ చెప్పేస్తే అర్థమయ్యి కంగ్రాచులేషన్స్ చెప్తున్నావా వేగంగా చెప్తున్నావా అని కదా.
అది మనసులో అనుకుంటాను సార్, అది మనసులో అనుకుంటాను సార్.
అది కాదు. ఇప్పుడు మన కరెక్ట్గా
కూర్చోండి.
అంటే మనం ఈ నెల అంటే అందరి ఫ్యూచర్ కోరుతూ డాక్టర్ ఎన్ఎస్ కళ్యాణ్ చక్రవర్తి వికసిత భారత ఫౌండేషన్ పెట్టబోతుంది. దాని ఉద్దేశం ప్లీజ్ ప్లీజ్ రండి సార్, అందరూ ఉండండి ఆయన, మీరు ఇక్కడే ఉండండి
పంతులు గారు
అందరూ. రమేష్ అందరు రండి. ఒకసారి అందరు ఇక్కడికి వస్తే నేను ఈరోజు ఈ ఆఫీస్ ఉద్దేశాన్ని చెప్తున్నాను. ఇప్పుడే అప్పుడే వచ్చారు మీరందరూ. ఒకసారి మా బీజేపీ జిల్లా ప్రెసిడెంట్ శ్రీకాంత్ శ్రీనివాస్ గారు, మా మంచి మిత్రులు, మా అందరూ మండలాధ్యక్షులు, లింగరాయకొండ, టంగుటూరు ఇలా అందరూ వచ్చారు. మా అమరసింహం గారు, ఆయన పెద్ద సింహం ఇక్కడ. సో నమస్తే. సో పంతులు గారు అందరినీ కొంచెం మీరు ఆశీర్వదించి ఏమే అందరూ మంచి చేయాలని.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమానం భవతి శతాయు పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వృద్ధ్యాస్మ హవ్యే నమసోపసద్యా మిత్రం దేవం మిత్రధేయన్నో అస్తు. అనురాధాన్ అభిషా వర్ధయంతః శరంజీవేమ శరదః సవీరాः. రోచనో రోచమానः శోభనः శోభమానः కళ్యాణः. యజమానः సకలమనోవాంఛాఫలసిద్ధిరస్తు. ఆయురారోగ్య ఐశ్వర్య సర్వకార్య ఆనుకూల్యత సర్వత్ర దిగ్విజయ ప్రాప్తిరస్తు. సకల మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. రాజ్యాధికార యోగ్యతా ప్రసాద సిద్ధిరస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.
సో ఇప్పుడు డాక్టర్ ఎన్ఎస్ కళ్యాణ్ చక్రవర్తి వికసిత భారత్ ఫౌండేషన్ అని పెడుతున్నాం. పేరు, ఆబ్జెక్టివ్స్ అన్నీ కూడా రెడీ అయినాయి. ఈ నెల ఫామ్ చేస్తున్నాం. ఇది ఉద్దేశం ఏంటి? మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు వికసిత భారత్ 2047 అనే ఒక దీక్ష తీసుకున్నారని అందరికీ తెలుసు. దాని ప్రకారం మన దేశ ఒక ప్రోగ్రెసివ్ డెవలప్మెంట్ జరగాలి, విలువలతో కూడిన డెవలప్మెంట్ ఉండాలి. అది కూడా ఆ విలువలు మన సంస్కృతి సంప్రదాయాల నుంచి ప్రేరణ పొందుతూ ఉండాలి. ఇది నిర్దేశం. సో ఆ దేశం నిర్మాణం ఏదైతే అన్నారో ప్రోగ్రెసివ్, దాని మీనింగ్ ఏంటంటే మన సామాజికంగా, ఆర్థికంగా, మన సాంకేతికంగా అంటే సైంటిఫిక్గా, మళ్ళీ పొలిటికల్గా డెవలప్మెంట్ జరగాలి విలువలతో. అంటే ఏం డెవలప్మెంట్ అంటే విలువలతో ఆ డెవలప్మెంట్ జరగాలి, విలువలు రావాలి. అది మన సంస్కృతి సంప్రదాయాల నుంచి ప్రేరణ పొందుతూ ఉండాలి. అది నిర్దేశం. ఈ నిర్దేశంలో మన బాధ్యత ఏంటి, ఈ ఫౌండేషన్ బాధ్యత ఏమి ఉండబోతుంది, ఏదైతే ఆ నిర్మాణం జరగాలని ఆయన దీక్ష పూనారో దానిని ఇక్కడ గవర్నమెంట్ పనిచేస్తుంది, ఇక్కడ పొలిటికల్గా మన రాష్ట్రంలో పొలిటికల్గా పనిచేస్తుంది, లెజిస్లేటివ్ ఇవన్నీ కూడా. అవన్నీ చేసిన గ్రాస్ రూట్ లెవెల్లో ఈ సోషల్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఎకనామిక్, సైంటిఫిక్, పొలిటికల్ అలైన్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి ఉండి వాళ్ళ అవసరాలు ఇవన్నీ కూడా ప్రాపర్గా వాళ్ళతో మమేకమై తెలుసుకొని అక్కడ వాళ్ళకి ఇస్తే తప్పితే ఇవి జరగవు. ఆ గ్యాప్ ఎక్కువ ఉంటుంది. ఈ ఫౌండేషన్ యొక్క ఉద్దేశం వాళ్ళందరితో మమేకమై వాళ్ళ అవసరాలు తెలుసుకొని, వాళ్ళ బాధలు తెలుసుకొని, వాళ్ళలో ఒకళ్ళుగా ఉంటూ వాళ్ళ అవసరాలు ఎలా తీర్చాలి. గవర్నమెంటే అన్నీ చేయలేదు ఏమి, అలాగే గవర్నమెంట్ ఉద్దేశం మంచిదే, అందరి ఉద్దేశం, పొలిటీషియన్స్ ఉద్దేశం మంచిదే, అయినా గ్రాస్ రూట్ లెవెల్లో మనందరం పనిచేసి వాళ్ళందరికీ సపోర్ట్ చేయండి ఇవి ప్రాపర్గా రాదు. కాబట్టి నిర్మాణాత్మకంగా మనందరం పనిచేయాలి, పనిచేసి అది సాధించాలి అనే ఒక దీక్షతోటి ఈ ఫౌండేషన్ పెట్టడం జరుగుతుంది. ఆ ఫౌండేషన్ పెట్టేదానికి నాంది ఈ ఆఫీస్ ఓపెనింగ్ తోటి స్టార్ట్ అయ్యింది. ఈ ఆఫీస్ ఉద్దేశం అది. దాంతో అందరినీ కలుపుకొని అందరూ హ్యాపీగా ఉండాలి. ఏంటి వికసిత భారత్ ఉద్దేశం ఏంటి? సుఖ సంతోష ఆనందాలతో అందరూ ఉండాలి. సుఖము అనేది మనం అనుభవించే ఫిజికల్ వస్తు సంబంధం. ఏమి వస్తు సంబంధం, వస్తు సంబంధం కన్నా ఫిజికల్ is more. అంటే ఫిజికల్ వల్ల నువ్వు హ్యాపీయా కాదు, సంతోషం మెటీరియల్, మీకు ఈ లగ్జరీలు మెటీరియల్ ఇవన్నీ సంతోషంలో భాగం అవుతాయి. దానివల్ల కూడా నువ్వు హ్యాపీ ఆనందం రాదు నీకు. వీటితో పాటు విలువలు, మీ యొక్క స్పిరిచువల్ లేయర్కి మీరు వెళ్ళినప్పుడు మాత్రమే ఆనందం వస్తుంది. కాబట్టి ఆ లెవెల్ ఆఫ్ ఫిజికల్, మెటీరియల్ ఏమి అండ్ మెటీరియలిస్టిక్ అంటారు కదా, మెటీరియల్, నెక్స్ట్ లెవెల్ స్పిరిచువల్, ఆ మూడు లెవెల్స్ను కూడా అందరికీ అర్థమయ్యేటట్టు మనం తీసుకెళ్ళటం అనేది ఒక ముఖ్య భాగం. అందరూ ఆనందంగా ఉండాలని మనం చూడాలి.
ఎందుకంటే అందరికీ అన్నీ ఉన్నా ఆనందం లేదు అనేది ఒక డెరివేటివ్. ఎందుకంటే వీళ్ళకి బాగుందో వాళ్ళకి బాగుందో మెటీరియలిస్టిక్ కంపారిజన్స్ వచ్చినంత వరకు ఎవరు హ్యాపీ కాదు. స్పిరిచువల్ లేయర్కి వెళ్తే అందరూ హ్యాపీ. ఇవన్నీ కూడా ఈ సంస్థ జనాల్లోకి ఉద్దేశాలు ఇవి తీసుకొని వెళ్ళాలి, వెళ్తామని ఆశిస్తున్నా. అందరూ లైక్ మైండెడ్ పీపుల్ని కలుపుకొని ఈ సంస్థ క్యూఐఎస్ సంస్థ, నిడమానూరు ఎడ్యుకేషన్ సొసైటీ ఒక సంస్థ, ఈ ఫౌండేషన్ ఒక సంస్థ. ఈ ఫౌండేషన్ ప్రజలకే వెళ్ళాలి అనే ఒక ఉద్దేశం. ఏమే లాంగ్ రన్లో ఇది ప్రజలది అనే ఒక నిర్దేశం, దాంతో ఈ ఫౌండేషన్ ముందుకు తీసుకెళ్తామని నేను గట్టిగా చెప్తాను. ఎందుకంటే మన డ్రీమ్ ఫైనల్లీ ఇది కదా, you have to go due to society, దానికి ఇది ప్లాట్ఫామ్. సో అందరూ కూడా భాగం అవుతారు. నా పిల్లర్స్ అందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈ ఆర్గనైజేషన్లో ఫస్ట్ నుంచి ఫిలాసఫీ తోటి వచ్చాం, అది మీ అందరికీ తెలుసు. ఏమి ఇంతకుముందు నేను పూజల్లో కూడా పెద్ద ఉండేవాడిని కాదు, అంటే నేను నాస్తికుడిని కాదు, కానీ నేను మనం ఏం చేస్తాము, మనిషికి ఏం చేస్తాము ఒక్కటే నమ్మాను. మొదటి నుంచి నాతో ట్రావెల్ చేసిన వాళ్ళకి నా యొక్క యునీక్ ఫిలాసఫీ తెలిసే ఉండి ఉండాలి. ఎప్పుడు నేను మనిషిగా మారలా. మొదటి రోజు ఎలాగున్నానో ఈ రోజు ఎలాగున్నానో గర్వంగా చెప్పగలను. నాకు తెలిసిన వాళ్ళు మీ అందరూ ఎవరు, ఏడు అంకబాబు ఏడు ఎక్కడికి పోయాడు, ఈ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఒక 25-30 ఏళ్ళు నాతో ప్రయాణించారు, వాళ్ళందరికీ కూడా తెలుసు నా ఫిలాసఫీ ఏంటి. సో ఆ ఫిలాసఫీని ఇప్పుడు రియల్గా ముందుకు తీసుకెళ్ళే పరిస్థితి మనకి ఈరోజు దీని ద్వారా పెట్టాం. ఓకే, ఎడ్యుకేషన్ దాంట్లో మనం చేయాల్సిన బాధ్యత ఒకటి, ఇక్కడ ఇది దీని బాధ్యత వేరు, లక్ష్యాలు వేరు, దృష్టికోణం వేరు, అంటే దాంతో సంబంధం ఉన్నా ఇది. అంటే నేనేం చెప్తున్నానంటే అంకబాబు, 25-30 ఏళ్ల నుంచి నాతో ట్రావెల్ చేసిన వాళ్ళకి నా యునిక్ ఫిలాసఫీ తెలిసి ఉంటుంది. ఏ రోజైనా మనిషికి మంచి చేసేదానికి ఒక్కటే నేను నమ్ముతాను, కానీ దేవుడు ఇవన్నీ నమ్మనని చెప్పను. కానీ ఆ పూజలు పునస్కారాలు వీటిలో నేను చాలా తక్కువ. ఏమి మొదటి నుంచి నాకు ఆ స్వభావం ఉంది, నేను ఎలా ఉన్నానో అలాగే ఉన్నాను. ఈరోజు దీని ద్వారా మంచి చేద్దాం, ఇదే దేవుడు. When we do something to people అదే దేవుడు. దాన్ని ఈరోజు దేవుడు అవకాశం ఇచ్చాడు మనకి, చేయగలిగే అవకాశం కొంత ఇచ్చాడు, దాన్ని ముందుకు తీసుకెళ్దాం.
ఆ ఉద్దేశంతో ముందుకు తీసుకెళ్దాం. ఉన్నారు నాకు ఒక చాలామంది ఉన్నారు మా వాళ్ళు, నాతో ఎంతో కాలంగా ట్రావెల్ చేస్తున్న వాళ్ళు అందరూ కూడా ఆ మనస్తత్వంలో వాళ్ళందరూ బ్లెండ్ అయ్యారు కాబట్టే ఈ సుదీర్ఘ ప్రయాణం చేస్తూ వస్తున్నాం. ఎక్కడ దేంట్లో కూడా ఒకళ్ళ కోసం నేనైతే ఎప్పుడు కాంప్రమైజ్ కాను, అది అందరికీ తెలుసు. మంచి అనిపిస్తే చేస్తాను, ముందుకెళ్తాను. ఈరోజు ఒక మంచి అటాచ్మెంట్తో స్టార్ట్ చేసాం ఇది. ఈ మధ్య అంతా దీనికి రాకముందు నేను ఎంతో ప్రిపేర్ అయ్యాను. మా ఎడ్యుకేషన్ పరంగా రాజకీయ కోణంలో ఆ అనుభవం పొందాలి ఫస్ట్, తర్వాత ఏమి చెయ్యాలో మనకు ఒక నిర్దేశం వచ్చిన తర్వాత ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేయాలి. ఏది కూడా మనం క్షుణ్ణంగా అధ్యయనం చేయంది మనం చెయ్యం ఏది. సో ఈ ఫౌండేషన్ చాలా మంచి చేసే స్కోప్ ఉందని నాకు ఎప్పుడైతే నేను కమ్యూనిటీకి వెళ్ళి అర్థం చేసుకోవటం మొదలెట్టానో తప్పకుండా చాలా మంచి చేయొచ్చు అనే ఒక క్లారిటీ ఎస్టాబ్లిష్ అయ్యింది ఈరోజు. దాన్ని బట్టి మనం చాలా బాగా చేయొచ్చు. అంటే ఒకటి వేరే సిద్ధాంతాన్ని నేను ఇష్టపడతాను. నేను ఇంక అందుకనే ఏ పార్టీలోకి వెళ్ళలేను, ఈ సిద్ధాంతానికి వెళ్ళిపోయాను, అయిపోయింది. ఆ సిద్ధాంతం మంచి సిద్ధాంతం, దేశ నిర్మాణం, ఫిలాసఫీ మంచిది, దేశం మంచిగా ఉండాలి అనే తపంతో ఉంది కాబట్టి ఆ సిద్ధాంతంలోకి ఇమిడాను. తర్వాత అన్నిటికన్నా మనం ఆ సిద్ధాంతాన్ని తీసుకుని మన ఆర్గనైజేషన్ ఆ విజన్కి అలైన్ అయ్యి ముందుకెళ్ళాలి ఏమి. సో ఇక్కడ పార్టీ పాలిటిక్స్ కన్నా ప్రజా దీంట్లోకి మనం వెళ్ళే ప్లాట్ఫామే ఇది. సో ఆ ఉద్దేశంలో అందరినీ కలుపుకుంటాం, అందరూ వస్తారు, అందరూ మమేకం అవుతారు. నేను పార్టీ సిద్ధాంతంలో పార్టీ అంటే వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళటం, వాళ్ళతో మమేకం అవ్వటం, వాళ్ళు కావాలనుకున్నప్పుడు వెళ్ళటం, వాళ్ళు ఎంత కావాలనుకుంటే అంత వెళ్ళటం. సో వీటన్నిటికీ ఒక ఇది ఉంటుంది. బట్ దీనికి మనకి దేనికి అడ్డు లేదు. మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు, మనం ఏమైనా చేయొచ్చు. ఏమి కళ్యాణ్ చక్రవర్తి కళ్యాణ్ చక్రవర్తిగా ఉండొచ్చు. ఇప్పుడు కళ్యాణ్ చక్రవర్తి కళ్యాణ్ చక్రవర్తిగా ఉండటం కూడా చాలా ఇంపార్టెంట్. ఇది ఒక్క ప్లాట్ఫామే కళ్యాణ్ చక్రవర్తిని కళ్యాణ్ చక్రవర్తిగా ఉంచగలిగే ప్లాట్ఫామ్. ఎలా అయితే మన సొసైటీ, ఎడ్యుకేషన్ ఆ సిస్టమ్ నాకు ఒక రిఫ్లెక్షను, రేపు నేను ప్రజా జీవితంలో ఇది నా రిఫ్లెక్షన్ అవ్వాలి.
ఆ పార్టీ సిద్ధాంతాన్ని తీసుకోవాలా, సంఘ సిద్ధాంతాన్ని తీసుకోవాలా, సిద్ధాంతం మనం ముందుకెళ్ళాలి, ఆ సిద్ధాంతాన్ని తీసుకెళ్ళాలి. అదేంటి, జనాలకి మంచి చేసి వాళ్ళ సంతోషం ఆనందంగా ఉండే సిద్ధాంతం కాబట్టి, అల్టిమేట్గా అందరూ ఆనందంగా ఉండాలి కాబట్టి ఆ సిద్ధాంతం బాగుంది కాబట్టి. అక్కడ పాలిటిక్స్ అంటే నేషన్ డెవలప్మెంట్ అనే సిద్ధాంతం. అది పాలిటిక్స్ మనకున్న ట్రెడిషనల్ వ్యూ ఆఫ్ పాలిటిక్స్కి అక్కడ స్కోప్ లేదు బీజేపీ సిస్టంలో. కాబట్టి చాలా అద్భుతమైన ఫీలింగ్. నేను ఆల్రెడీ కొన్ని సంవత్సరాలు ట్రావెల్ చేశాను, అది అదృష్టంగా భావిస్తాను. అక్కడ నేను నేర్చుకున్నది చాలా ఎక్కువ, అది నాకు నేర్పించింది చాలా ఎక్కువ పార్టీగా. ఆ అనుభవం అయితే మాత్రం మనం ఈవెన్ 50 ఏళ్ళు కష్టపడినా నేను నేర్చుకోగలనని నేను అనుకోను. సో దీన్ని నేను చాలా హ్యాపీగా తీసుకుంటూ ఫ్యూచర్ అంతా కూడా పబ్లిక్ హ్యాపీనెస్కి ఏం చేయాలా, ఈ పర్టిక్యులర్ ఫౌండేషన్ ద్వారా మన పీపుల్, మంచి పీపుల్, సొసైటీలో ఉన్న అన్ని రకాల social groups, economic groups, scientific groups, political groups అందరినీ కూడా కలుపుకొని అందరి ఉద్దేశాలతో అందరి అవసరాలకి ఒక ఆనందకరమైన దేశ నిర్మాణంలో, ఆనందకరమైన ఊరు నిర్మాణంలో ఈ ఫౌండేషన్ ఉండాలని నా కోరిక. మనందరం కలిసి, అంటే నేను తెలుగులో దాని భావం చెప్తున్నాను, మనందరం కలిసి మనందరి అభివృద్ధి కోసం ఏమే మనందరం నమ్మకం ఒకరికొకరు నమ్మకం జరుగుని ఏమే మనం ప్రయత్నించి ఏదైనా సాధిద్దామని చెప్పే నినాదం అది. నేను అని అనుకున్నప్పుడు మీరేం చేయలేరు, మనం అనుకున్నప్పుడు ఏదైనా సాధించవచ్చు. నేనైతే ఇంకొక ఊరికి వెళ్ళాను, చెప్పను ఇప్పుడు పేరేం చెప్పను, ఆ ఊరిలో పనిచేయటం మొదలెట్టాం. అది మనం అనేది అందరిలో తేవాలి అనేది ఒక గోల్, అందరి వికాసం అంటే అందరి డెవలప్మెంట్ చూడాలనేది గోల్, అందరినీ కలుపుకొని అందరికీ ఒకరికొకరు నమ్మకం వచ్చే, వీలున్నంత వరకు నమ్మకం వచ్చే ప్లాట్ఫామ్ చేసి వాళ్ళ చేతే వాళ్ళ ప్రయత్నంతో వాళ్ళన్నీ సాధించుకునేటట్టు చేయాలి అని ఒక ఊరిని ముందు మొదలుపెట్టి అలా అన్ని ఊళ్ళకు కూడా ఆ ఫిలాసఫీ చేస్తూ లోకల్ గవర్నమెంట్ని దూషించుకోకుండా, లోకల్ పొలిటీషియన్స్ని దూషించుకోకుండా, ఎవరికి వాళ్ళు బాధ్యతగా వాళ్ళు ఇంకా పనిచేసే దిశలో మనము చేసిన పనితోటి వాళ్ళకి మన రిప్రజెంటేషన్స్ ద్వారా, వీళ్ళ అవసరాలు తెలియజేయటం కానీ, అక్కడ ఎవరెవరికి ఇవ్వాలి ఆ దిశలో మనం పనిచేస్తే అది హెల్దీ. ఈ ఆర్గనైజేషన్ ఆ దిశలోనే పనిచేస్తుంది, పొలిటికల్ జోలికి వెళ్ళదు, ఇంకోటి అందరికీ సపోర్టింగ్గా వెళ్ళుద్ది, పీపుల్ సపోర్ట్గానే వెళ్తుంది, జనాల మంచికి వెళ్ళుద్ది అనే ఒక పర్టిక్యులర్ ఫిలాసఫీ అందరూ కూడా లోపలికి తీసుకోవాలి. తొందరలో కమిటీ, సబ్ కమిటీస్ ఫామ్ చేస్తాం, సోషల్ గ్రూప్స్లో సబ్ కమిటీస్ ఫామ్ చేస్తాం, ఎకనామిక్ గ్రూప్స్లో ఫామ్ చేస్తాం, మీకు సైంటిఫిక్ గ్రూప్స్లో ఫామ్ చేస్తాం, పొలిటికల్ గ్రూప్స్లో ఫామ్ చేస్తాం. అంతమంది ఎక్స్పర్ట్స్ని తీసుకొస్తాం లోపలికి, వాళ్ళందరితోటి ఒక ప్లాన్ అడాప్ట్ చేపిస్తాం, ఎక్కడికక్కడే వాళ్ళతోటి ఆ పని చేపిస్తాం. ఇది ఒక పెద్ద ఓషన్. మన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేయటం ఈజీ, ఇంకొక పొలిటికల్ ఆర్గనైజేషన్ రన్ చేయటం ఈజీ, ఈ సంస్థ రన్ చేయటం చాలా కాంప్లెక్స్. మీ అందరూ అర్థం చేసుకోవాలి.
వర్గాలకి వాళ్ళకి ఉన్న అవసరాలను గుర్తించి వాళ్ళ అవసరాలని వాళ్ళే ఎలా పరిపూర్ణం చేసుకోవాలి అంటే వాళ్ళలో ఉన్న శక్తిని బయటికి తీసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి కావాల్సిన ప్లాట్ఫామ్ని నిర్మించాలి అనే ఒక ఉద్దేశంతో కళ్యాణ్ చక్రవర్తి సారు వికసిత భారత్ డాక్టర్ ఎన్ సూర్య కళ్యాణ్ చక్రవర్తి వికసిత భారత్ అనే ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేయాలని ఒక నిర్ణయం జరిగింది. సో ఆ ట్రస్ట్ యొక్క మెయిన్ ఉద్దేశం ఆల్రెడీ సార్ చెప్పారు నాకు. అంటే ఏంటంటే వాళ్ళ అవసరాలని మనం గుర్తించటం, ఆ అవసరాలని ఎలా మనం ఫుల్ఫిల్ చేయాలి, లోకల్ గవర్నెన్స్ హెల్ప్ ఎలా తీసుకోవాలి, లేదా వివిధ రకాలైన పథకాలని వాళ్ళ అవసరాలకి ఎలా జోడించాలి అనే ఒక మెయిన్ ఉద్దేశమే ఈ వికసిత భారత్ ట్రస్ట్ యొక్క ఉద్దేశం. సో మేము గత 30 సంవత్సరాలుగా సార్ తోటి కలిసి ట్రావెల్ చేస్తూ ఉన్నాము. అలానే ఈ ట్రస్ట్ విజయవంతంలో కూడా మా సహాయ సహకారాలు సంపూర్ణంగా సార్కి అందిస్తామని, సో వారి అడుగుజాడల్లోనే మేము నడిచి సమాజ ఉన్నతికి మేము కూడా పాటుపడతామని తెలియజేస్తున్నాము. ఒక విధంగా ఇది మాకు సార్ కల్పించిన అదృష్టంలాగా మేము భావిస్తున్నాము. శక్తి వంచన లేకుండా మా కృషి మేము చేస్తామని మీకు తెలియజేస్తున్నాం.
భారత్
ట్రస్ట్ ఓపెనింగ్కి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కళ్యాణ్ సారు యాక్చువల్గా మనకు కనిపిస్తున్న కళ్యాణ్ సార్ వేరు. 25 ఇయర్స్ ఏజ్లో కళ్యాణ్ సార్ దగ్గర ఎంత ఒక ఇంటర్వ్యూ కావాలంటే, కొద్దిసేపు మాట్లాడాలంటే గంటలు గంటలు వెయిట్ చేయాల్సిన పరిస్థితి నుంచి ఇలా అదే సమాజం కాదు, సొసైటీకి ఏదో చేయాలన్న కోరికతోటి ఒకవైపు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుతూ, రెండోది రూరల్లో ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకొని రూరల్ పరిస్థితుల్ని వాళ్ళందరినీ హ్యాపీగా ఉంచడం కోసం వాళ్ళకి ఏ నీడ్స్ ఉన్నాయో చూసి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా కానీ లేదా ఈ ట్రస్ట్ ద్వారా కానీ ఫుల్ఫిల్ చేయాలని, పూర్తి అందరినీ హ్యాపీగా ఉంచాలనే కోరికతోటి ఈ సంస్థ స్థాపించడం జరిగింది. అలానే ప్రతి ఒక్కళ్ళకి ఎలాంటి స్వార్థం లేకుండా సార్, నేనైతే 25 సంవత్సరాల నుంచి సార్తో ట్రావెల్ చేస్తున్నాను. ఎక్కడా కూడా తను నమ్మిన ఒక వ్యక్తికని కాకుండా అందరినీ ఒకే రకంగా చూస్తూ ఎలాంటి బయాస్ లేకుండా, అది ఎంప్లాయ్ అయినా బయట వ్యక్తి అయినా సరే అందరినీ సమానంగా చూస్తూ అందరిలో హ్యాపీనెస్ చూసుకుంటూ అందరినీ హ్యాపీనెస్ తన హ్యాపీనెస్గా ఉన్నారు. కాబట్టి అదే విధంగా వికసిత్ భారత్లో మా బాధ్యతలు, మాకు ఏ బాధ్యతలు ఉన్నా ఏవైనా సరే పూర్తిగా సహాయ సహకారాలు అందించి పూర్తిగా చేస్తామని.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా రాజధాని అమరావతికి అతి దగ్గరలో ల్యాండ్ పూలింగ్ పొలాలకు ఆనుకుని inner ring road, Amaravati Anantapur express హైవేకి, అమరావతి రైల్వే లైన్ కాజా టోల్ ప్లాజాకి అతి దగ్గరలో, తాడికొండ నుండి కంటేర్ మెయిన్ రోడ్ ఫేసింగ్ లో ఆంధ్రప్రదేశ్ సిఆర్డీఏ అనుమతి పొంది డెవలప్మెంట్ చేసిన మా వెంచర్లో 200 గజాల నుండి ప్లాట్స్ సరసమైన ధరల్లో కలవు. సదరన్ డెవలపర్స్ వారి ఫార్చ్యూన్ ఎవెన్యూ వెంటనే ఇళ్లు కట్టుకొనుటకు అనువైన venture. Tadikonda to Kanter road, beside Tadikonda houses, Tadikonda, Amaravati. APCRDA approved. 40 అడుగుల తార్ రోడ్లు, ఓపెన్ డ్రైనేజీ, వెంచర్ చుట్టూ కాంపౌండ్ గోడ, డిసైన్డ్ ఆర్చ్, రోడ్డుకి ఇరువైపులా చెట్లు, walking track, children park, open gym, solar fencing, ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు, మంచినీటి సదుపాయం, 24/7 security, clear title, spot registration, 100% vastu. వివరాలకు project office, villa number 1, Maitri homes, Tadikonda cross road, Guntur. Cell 9949948949.